Daiva stuti భక్తి సుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ వేంకటేశ్వరస్వామి సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. కారుణ్యాలయ వేంకటేశ్వర విభో కైవల్య సంధాయక ధీరోదాత్త శుభాస్పదా సురనుత దేదీప్య తేజోయుత శ్రీరామాభిద కృష్ణనామ పరమేశీ కార్తికేయాత్మకా పారావార పరీత భూవలయ సంభావ్యా కృపన్ బ్రోవుమా. భావము: శ్రీ వెంకటేశ్వర దయాసాగర కైవల్య ప్రదాత శుభాస్పద ధీరోదాత్త సురనుత దివ్య తేజో విరాజిత సమస్త విశ్వముచే ఆరాధింపబడే మహాత్మా, నీవే రాముడవు, నీవే కృష్ణుడవు, నీవే శక్తివి, నీవే కార్తికేయుడవు, అన్నియూ నీవే స్వామి. సర్వదా నన్ను బ్రోవమని ప్రార్థించుచున్నాను. నమో వెంకటేశాయ. స్వస్తి. శ్రీ మహాలక్ష్మి సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచన పఠనం. శ్రీపీఠా సురపూజిత శుభకరీ చిద్రూపిణి మాధవీ నీ పదద్వయిగొల్తు భక్తి సతమున్ నిస్తుల్య తేజస్విని పాపధ్వంసిని భక్తవత్సల హృది పాపధ్వంసిని భక్తవత్సల హృది పద్మాసనా సింధుజా కాపాడంగదె భార్గవీ రమాశిరి కైవల్య సంధాయిని. ఆ ఆ ఆ ఆ భావము: శ్రీ మహాలక్ష్మి శ్రీపీఠ దివిజార్చిత శుభకరి తేజోమయి మాధవి, నీ పాదద్వయమును సర్వదా కొలిచెదను. మాతా పాపధ్వంసిని భక్తవత్సల పద్మాసన క్షీరోదార్ణవ సంభవ భార్గవి రమ శిరి కైవల్యప్రదాయిని నన్ను సర్వదా కాపాడమని ప్రార్థించుచున్నాను. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. స్వస్తి.